ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి మిషన్ దిగకుండానే మిషన్ మీద ఇలా ఉక్సులు కాజాలు కూడా వేయాల్సి ఉండిద్దండి. ఎందుకంటే ఆ బ్లౌజ్ అనేది కస్టమర్కి అర్జెంట్ అనమాట. ఇంకా ఇప్పటిదిప్పుడే కట్ చేసి అయితే కుట్టాను. ఇంకేం చేశానంటే హెమ్మింగ్ అనేది తొందరగా కావాలి కాబట్టి నడుముకి, చేతులకి, మెడకి మొత్తం సిల్వర్ పైపింగ్ వేసానండి. ఇంకా కాజాల ప్లేస్లో గూళ్ళు అయితే పెట్టాను. ఇంకా ఐదు ఉక్సులు వేస్తే సరిపోయిద్దండి. ఎవరన్నా ఫోన్ చేస్తే అస్సలు ఈయనే ఈడు సాయి టక్కుమని కట్ చేస్తాడండి. వీటితో నాకు ఇది ఒక పెద్ద బాధ అనమాట. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇంకా ఫోన్ తీసుకొని ఒళ్ళో పెట్టుకున్నాను మళ్ళీ ఫోన్ చేస్తారని. ఇంకా ఈ బ్లౌజ్ వాళ్ళేనండి ఫోన్ చేశారు, అయింది అక్క వస్తామనేసి. అయింది, ఇంక ఉక్సులు వేస్తున్నారు, మీరు వచ్చేసరికి సరిపోతుంది రండి అని చెప్పాను. ఈ బ్లౌజ్ అయితే మెజర్మెంట్ బ్లౌజ్ లేదండి, పెళ్లి కూతురుది. ఇది ఫస్ట్ బ్లౌజ్ అనమాట. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని అయితే కుడుతున్నాను. వాళ్ళు ఏం చెప్పారంటే, అక్క ఒక బ్లౌజ్ అయితే ముందు కుట్టండి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని, అది సెట్ అయింది అనుకోండి దాంతో మిగిలిన బ్లౌజులు అన్నీ కుదురని చెప్పారు. రేపు పొద్దున ఈ బ్లౌజ్ కుదిరిందా కుదరలేదా మీకు కూడా చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.